కార్తీక పౌర్ణమి ఎందుకు ప్రత్యేకత, ఈ రోజు దంపతులు సరిగంగ స్నానాలు చేస్తే ఏంటో తెలుసుకుందాం. కార్తీక మాసం ప్రారంభమైంది. భక్తులు పుణ్యస్నానాలతో నదులు కలకలలాడుతున్నాయి. శివాలయాలన్నీ పంచాక్షరి మంత్రాలతో మారుమ్రోగుతున్నాయి. కార్తీక మాసంలో ప్రతిరోజు ప్రత్యేకమే అయినా అత్యంత ముఖ్యమైన రోజుల్లో కార్తీక పౌర్ణమి ఒకటి. ఈ ఏడాది కార్తీక పౌర్ణమి నవంబర్ 15 శుక్రవారం వచ్చింది. ఈ రోజు సూర్యోదయం నుంచి చంద్రోదయం వరకు పౌర్ణమి గడియలున్నాయి. అందుకే పున్నమి నోములు నోచేవారు, పౌర్ణమి ఉపవాసం ఉండేవారు అందరూ నవంబర్ 15న కార్తీక పౌర్ణమిని చేసుకుంటారు. హరిహరుల మాసం కార్తీకం. ఈ నెలంతా ఉపవాసాలు, పూజలు, ఇల్లు, ఆలయాలు సందడిగా ఉంటాయి. శివకేశవులకు భేదం లేదని చెప్పడమే ఈ మాసం ప్రత్యేకత. అందుకే ఈ నెల రోజులు శివుణ్ణి, శ్రీ మహావిష్ణువుని సమానంగా పూజిస్తారు. చంద్రమానం ప్రకారము కార్తీక మాసం 8వది, శరత్ ఋతువుల్లో రెండో నెల. ఈ నెలలో పౌర్ణమి రోజు చంద్రుడు కృత్తికా నక్షత్ర దగ్గరలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అనే పేరు వచ్చింది. కార్తీక పౌర్ణమి రోజు చేయవలసిన అతి ముఖ్యమైన పని దీపం వెలిగించడము. కార్తీకం ఆరంభం నుంచి దీపం వెలిగించని వారు అసలు ఏడాది మొత్తం దేవుడి వైపు కన్నెత్తి చూడని భక్తులు ఈ రోజు 365 ఒత్తులు వెలిగిస్తారు. ఇలా చేస్తే ఏడాదంతా దీపారాధన చేసిన పుణ్యఫలం లభిస్తుందని భక్తుల నమ్మకము. కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారుజామునే స్నానమాచరించాలి. నది, సముద్రము, కొలను, చెరువు, బావులు, చేతి పంపు ఇలా అందుబాటులో ఉన్న నీటితో స్నానమాచరించవచ్చు. ఈ మాసం శివకేశవులకు ప్రతీకారం కావడంతో శైవ వైష్ణవ ఆలయాల్లో దీపాలు వెలిగిస్తారు. ఈ రోజు సాయంత్రం శివాలయాల్లో జరిగే జ్వాలతోరణాన్ని దర్శించుకుంటారు. కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండేవారు రోజంతా ఉపవాస నియమాలు పాటించి ఇంట్లో, దేవాలయాల్లో దీపారాధన చేసి సూర్యాస్తమయం తర్వాత పండ్లు దేవుడికి ప్రసాదం స్వీకరిస్తారు. మర్నాడు ఉదయం దైవారాధన అనంతరం ఉపవాసం విరమిస్తారు. హిందువులు అత్యంత పవిత్రంగా భావించే కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి స్నానము, దానము, జపాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. ఈరోజు గంగా నదిలో స్నానమాచరించడం ద్వారా నెల మొత్తం ఆధ్యాత్మిక కార్యక్రమంలో పాల్గొన్న ఫలం లభిస్తుందని భక్తుల నమ్మకము. కొన్ని ప్రాంతాల్లో దీనినే దేవ్ దీపావళి అంటారు. ఈ రోజు దేవతలంతా భువికి దిగి వచ్చిన గంగా స్నానం ఆచరిస్తారని చెప్తారు. అందుకే ఈ రోజు నది స్నానం ఆచరించి దీపాలు నీటిలో విడిచిపెడితే గత జన్మ, ఈ జన్మలో చేసిన పాపాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఈ రోజునే త్రిపురారి పౌర్ణమి అని కూడా అంటారు. ఈ రోజు శివుడు త్రిపురాసురుడు అనే రాక్షసుని ఓడించిన రోజు. అందుకే త్రిపురారది పౌర్ణమి అని కూడా పిలుస్తారు. కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమి చాలా మహిమాన్వితగా చెప్పవచ్చు. ఈ రోజు శివాలయంలో అయినా సరే, ఇంట్లో అయినా సరే రుద్రాభిషేకం జరుపుకుంటే ఆ ఇంట సిరి సంపదలు కలుగుతాయి అంటారు. మహాన్యాసక పూర్వక రుద్రాభిషేకం, ఏకాదశి రుద్రాభిషేకం జరిపిస్తే కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇదే రోజు కేదారేశ్వర వ్రతం చేసిన అత్యున్నతమ ఫలితాలు పొందుతారు. ఈ రోజు దాన ధర్మాలలో భాగంగా కార్తీక పురాణ పుస్తకాలు అందచేస్తారు.
ఈరోజు దంపతులు సరిగంగా స్నానాలు చేస్తే ఏంటో తెలుసుకుందాము. పూర్వము వేదాలను అపహరించి సముద్రంలో దాక్కున్న సోమకుడనే రాక్షసుని సంహరించేందుకే శ్రీ మహావిష్ణువు మత్స్యావతారం ధరించినది కార్తీక పౌర్ణమి నాడే. పరమేశ్వరుడు త్రిపురాసురులను సంహరించింది కూడా పౌర్ణమి రోజునే కావడంతో దీన్ని త్రిపుర పౌర్ణమి అని కూడా పిలుస్తారు. కార్తీక పౌర్ణమి రోజు కొన్ని చోట్ల వృషోత్సవము అనే ఉత్సవం జరుపుకుంటారు. ఒక కోడె దూడను ఆబోతుగా స్వేచ్ఛగా కీర్తిశేషులైన పితృదేవతల ప్రీత్యర్థం వదులుతారు. ఇలా చేయడం వల్ల గయలో వారి ఆత్మశాంతి కోసం కోటిసార్లు శ్రాద్ధకర్మలు జరిపిన పుణ్యఫలం లభిస్తుంది. తమిళనాడులో తిరువన్నమలైలో జ్యోతి స్వరూపుడుగా వెలిసిన శివుడు అగ్నిలింగాన్ని దర్శించుకోవడానికి వేలాది మంది భక్తులు తరలి వెళ్తారు. కార్తీక పౌర్ణమి రోజు వెన్నెలలో పాలు కాస్తే ఆ పాలు అమృతతుల్యం అవుతాయని విశ్వాసము. అందుకే పూర్వకాలంలో కార్తీక పౌర్ణమి వెలుగుల్లో పొయ్యి వెలిగించి పాలను మిరియాలతో పాటు కాచి త్రాగేవారు. కార్తీక పౌర్ణమి రోజు ఆకాశంలో చంద్రుడు నిండైన రూపంతో పాటు దానికి అతి చేరువలోని దేవతల గురువైన బృహస్పతి కూడా ఈ రోజున సాక్షాత్కరిస్తాడంట. ఆ గురు శిష్యులకి భక్తితో నమస్కరిస్తే సకల శుభాలు కలుగుతాయని పురాణాలు చెప్తున్నాయి. తుల సంక్రమణం జరుగుతున్న కార్తీక మాస సమయంలో శ్రీ మహావిష్ణువు ప్రతి నీటి బొట్టులో వ్యాప్తి చెంది ఉంటాడు. అందుకే ఈ నెలలో ఒక్కసారైనా నది స్నానం ఆచరిస్తే విశేష పుణ్యఫలం లభిస్తుంది. ప్రత్యేకించి పౌర్ణమి రోజు ప్రాతకాలంలో దంపతులు సరిగంగా స్నానాలు చేస్తే ఆ దంపతులు శివకేశవులు ఇద్దరి అనుగ్రహానికి పాత్రులవుతారు. వెలిగించిన దీపశిఖలో దామోదరుణ్ణి కానీ త్రయంబకుణ్ణి కానీ ఆవాహన చేసి పసుపు కుంకుమ అక్షంతలు పువ్వులు వేయాలి. ఆ తర్వాత దీపాదానం చేసి నమస్కారం చేయాలి. పౌర్ణమి రోజు దీపదానం చేయడం చాలా విశేషము. ఎందుకంటే నదీ తీర్థాల్లో దీపకాంతి పడిన ప్రదేశం మొత్తం కీటార్చ పురుగులు, మశకాచ దోమలు, ఈగలు, చెరువుల్లో ఉండే రకరకాల పురుగులు జ్యోతి చూడగానే ఎగిరి వస్తాయి. ఈ దీపాన్ని చూసినవన్నీ ఈశ్వర అనుగ్రహం పొంది ఆ భగవంతుని చేరుకోవాలని అర్థం. అందుకే కార్తీక పౌర్ణమి రోజు అంత విశిష్టత. ఈసారి వచ్చే కార్తీక పౌర్ణమి 30 ఏళ్ల తర్వాత శస్యరాజయోగం ఏర్పడనున్నది. శాస్త్రాల ప్రకారం కార్తీక మాసంలో గంగా నదిలో పవిత్ర స్నానం చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. అంతేకాక వీటితో పాటు ఈ పవిత్రమైన పర్వదినాన్ని మరికొన్ని ప్రత్యేకమైన పనులు తప్పకుండా చేయాలి. ఇలా చేయడం వల్ల పరమేశ్వరుని శ్రీహరి అనుగ్రహం తప్పక లభిస్తుంది. కార్తీక పౌర్ణమి వేళ తప్పనిసరిగా చేయవలసిన పనులు ఏమిటో ఇప్పుడు కొన్ని తెలుసుకుందాము.
కోరికలు నెరవేరేందుకు కార్తీక పౌర్ణమి రోజున పరమేశ్వరునికి నమక చమక మహాన్యాస ఏకాదశ రుద్రాభిషేకాలు ఇలా చేయడం వల్ల ఈశ్వరుడు సంతోషిస్తాడు, తన అనుగ్రహం ఖచ్చితంగా లభిస్తుందని పురాణాలు చెప్తున్నాయి. ఈ పవిత్రమైన పర్వదినాన తులసి చెట్టు పక్కనే ఉసిరికాయల నుంచి దాని పక్కన రాధాకృష్ణుల విగ్రహాన్ని పెట్టి వివాహం కాని వారు పూజలు చేస్తే కోరుకున్న వారు భాగస్వామ్యులుగా లభిస్తారని పండితులు చెప్తున్నారు. ఆదాయం పెరిగేందుకు కార్తీక పౌర్ణమి రోజు ఉసిరికాయలను దానం చేస్తే దరిద్రం తొలగిపోతుంది. అలాగే లలిత సహస్రనామాలను చేస్తే సిరి సంపదలు కలుగుతాయి. విష్ణు సహస్రనామ పారాయణము, లలిత పారాయణము, లక్ష్మీ అష్టోత్తరము, శివ పంచాక్షరి స్తోత్రము, శివ సహస్రనామము, శివ పురాణాల పారాయణము చేసినా కూడా డబ్బుకు కొరత అనేది ఉండదు. అదేవిధంగా ఏదైనా పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటే గొప్ప ఫలితాలు వస్తాయని పండితులు చెప్తున్నారు. దాన ధర్మాలు కార్తీక పౌర్ణమి రోజు దీప దానము, ఉసిరికాయ దానంతో పాటు పేదలకు అన్నదానము, వస్త్రదానము చెయ్యాలి. అనారోగ్యంతో ఉన్నవారికి పండ్లు, పాలు వంటివి దానం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ కుటుంబ జీవితంలో మంచి ఫలితాలు ఉంటాయి. దీపదానం చేస్తే వారు కార్తీక పౌర్ణమి రోజున సూర్యోదయంలోపే చెయ్యాలి. ఇక కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వెలిగించే జ్వాల తోరణానికి ఎంతో విశిష్టత ఉన్నది. కార్తీక మాసం నెల రోజులు హరిహరులకు పూజలు చేస్తారు. అయితే ఈ నెల రోజులు చేసే పూజలకు ఒక ఎత్తు, పౌర్ణమి రోజు పూజలు ఫలితం మరొక ఎత్తు. కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం వెలిగించే జ్వాలా తోరణం విశిష్టమైన అంశం. ఏ ఇతర మాసంలోనూ ఇటువంటి ఆచారం మనకు కనపడదు. కార్తీక పౌర్ణమి రోజున శివాలయం ముందు రెండు కర్రలు నిలువుగా పాతి ఒక కర్రని వాటికి అడ్డంగా పెడతారు. అడ్డంగా పెట్టిన కర్రకు కొత్త గడ్డిని తీసుకొని చుడతారు. దీన్ని యమద్వారం అని అంటారు. అనంతరం ఆ గడ్డి మీద నెయ్యి పోసి మంట పెడతారు. ఆ మంట కింద నుంచి పరమేశ్వరుని పల్లకిలో అటు ఇటు 3 సార్లు ఊరేగిస్తారు. జ్వాలాతోరణం పదం పురాణ ప్రసిద్ధమైనది. అమృతం కోసం సముద్రాన్ని చిలికినప్పుడు మొదటగా హరహలం ఉద్భవించింది. ఆ హరహలాన్ని మహాశివుడు తీసుకొని ఆ విషాన్ని కంఠ మధ్యంలో నిక్షేపించాడు. అప్పుడు పార్వతీదేవి శివునికి ప్రమాద నివారణ కోసం ప్రతి సంవత్సరం అగ్నిజ్వాల కింద నుంచి తన భర్తతో సహా దూరి వెడతారని మొక్కుకుంది. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ పౌర్ణమి రాత్రి శివాలయంలో ఎండిగడ్డితో చేసిన తోరణంను జ్వాలగా వెలిగిస్తారు. ఆ జ్వాల కింద నుంచి శివపార్వతుల పల్లకిని 3 సార్లు తీసుకుని వెడతారు. మన పూర్వీకులు ఈ ఆచారాన్ని ప్రవేశపెట్టడం వెనుక ఒక కారణం ఉంది. యమలోకంలోకి వెళ్ళిన వారికి మొదట దర్శనమిచ్చేది అగ్నితోరణము. యమలోకానికి వెళ్ళిన ప్రతి వ్యక్తి ఈ తోరణం గుండా లోపలికి వెళ్ళాలి. వాస్తవానికి ఇది పాపులకు వేసే ప్రథమ శిక్ష. కార్తీక పౌర్ణమి రోజు ఎవరైతే యమద్వారం నుంచి 3 సార్లు అటు ఇటు వెళ్ళి వస్తారో వారికి ఈశ్వరుడి కటాక్షం లభిస్తుందని నమ్మకము. జ్వాలాతోరణం కాలిపోయిన మిగిలిన గడ్డిని తీసుకొచ్చి ఇంటి చూరులోను, గడ్డి వాములోను, ధాన్య ద్వారాల్లోనూ పెడతారు. అది ఉన్న చోట్ల భూతప్రేత ఉపగ్రహాలు ఇంటిలోకి రావని, ఈ గడ్డి ఎక్కడ ఉంటే అక్కడ సుఖశాంతులు కలుగుతాయని ఒక నమ్మకము. ఓం నమ శివాయ.